ఓకే మూర్తి గారు, ఇప్పుడు హెచ్ టూ ఎస్ అని చెప్పి ఒక గ్యాస్ ఒకటి అప్పుడప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారు. ఇది ఎలాంటి ప్రమాదాలకు దారితీస్తుందండి? ఈ దీని మీద ఎలాంటి అప్రమత్తత అవసరం?
హెచ్ టూ ఎస్ గ్యాస్ అన్నది ఇప్పుడు మనం ఇప్పుడు శానిటరీ వాళ్ళు బావులు మనం శానిటరీ చేస్తాం కదా, చేసినప్పుడు వాళ్ళు మన అదంతా స్టాగ్నెంట్ అయిపోతుంది. దాంట్లో వాడు చూసుకోకుండా దిగుతాడు దిగుతాడు వాడు చచ్చిపోతాడు.
అవును, లోపలికి
అంటే విత్ ఇన్ సెకండ్లో వాడికి ఇలా చచ్చిపోతాడు అనమాట వాడు. అంత డేంజరస్ గ్యాస్ అది.
ఓకే,
అది సౌదీలో ఎక్కువ ఉంటుంది గ్యాస్. దానికి తగ్గట్టు ఎక్విప్మెంట్ ప్రతిసారి టెస్ట్ చేయడం అయ్యి ఉంటుంది,
సౌదీ ఆక్సిజన్ మాస్కులు అన్నీ పెట్టుకుని వెళ్తారా?
పెట్టుకుని వెళ్ళాలి దాన్ని compulsory.
Okay,
Highly concentration gas అనమాట అది. అది కనుక రిలీజ్ అయితే మొత్తం ఊళ్ళు ఊళ్ళు ఒక స్మెల్ జస్ట్ అలా తెస్తే టెన్ పీపీఎం వస్తే చాలు వాడు కోమాలోకి వెళ్ళిపోతాడు వాడు.
బా
అంత పవర్ఫుల్ గ్యాస్ అది. నాకు తెలిసి ఇక్కడ ఆ టైప్ గ్యాసెస్ చాలా తక్కువ అని చెప్పి విన్నాను అప్పుడు.
అది ఉంటే చాలా ప్రమాదం.
అదైతే ఇంకా సమస్య లేదు, మొత్తం ఊళ్ళు ఊళ్ళు అంతా ఖాళీ చేయాలి. అది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు అసలు,
వెళ్ళడానికి కూడా ఆపరేషన్స్కి వెళ్ళడానికి కూడా భయపడతారేమో జనం.
భయపడుతుంది. H two H two S gas అన్నది భూమి లోపల నుంచి వస్తుంది బయటికి.
వెళ్ళేవాడు కూడా రిస్కే కదా. ఇప్పుడు కంట్రోల్ కంట్రోల్
అది భూమి లోపల అప్పుడు నేను వచ్చిన gas H two S gas మామూలు గ్యాస్ ఎవరికి తెలియదు, అందరి దగ్గరికి వెళ్ళిపోయాడు. అదేంటంటే వెళ్ళిపోయిన పెట్రోల్ రాలిపోయినట్టు రాలిపోతారు గ్యాస్కి, వెళ్ళిపోకూడదు ఫస్ట్.
ఎవడు పడితే వాడు ఎలా వెళ్ళిపోకూడదు ఫస్ట్. అదే అదే ఇప్పుడు ఇందాక అది ఏ గ్యాసో నిర్ధారించుకోవాలి.
అది హెచ్ టూ ఎస్ గ్యాస్ అది. అది మన దగ్గర
తర్వాత టెక్నికల్ పీపుల్ తప్ప నాన్ టెక్నికల్ పీపుల్ దరిదాపుల్లో లేకుండా ఉండడం మంచిది.
మంచిది.
మీ టెక్నికల్ పీపుల్ ప్రికాషన్స్ మ్యాక్సిమం తీసుకుని వెళ్తారు. ఆక్సిజన్స్ అవసరమైతే పెట్టుకుంటారు, మాస్కులు పెట్టుకుంటారు, అన్నీ ఉంటాయి.
అవును అవును
ఇది తేడా ఉంది అంటే దూరంగా పారిపోవడానికి కూడా మీకు ట్రైనింగ్ ఉంటుంది. నాన్ టెక్నికల్ లేకపోతే సామాన్యులకి వాళ్ళకి ఏమీ తెలీదు.
అవును. ఈ మధ్యనే సౌదీలో ఒక ఇన్సిడెంట్ అయింది. ఒకళ్ళు ఒక ఐదుగురు కలిపి వెల్ వెల్ సెంటర్కి వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి వెల్ సెంటర్ క్లోజ్ చేద్దామని కింద దిగాడు ఒకడు. వాడు శ్రోత పడిపోయి అక్కడ చనిపోయాడు. వాడు వాడిని పైకి తీద్దామని మళ్ళీ ఇంకొకడు వెళ్ళాడు, వాడు పడిపోయాడు. అలా టోటల్ ముగ్గురు చనిపోయారు.
ఈ జనరల్గా బాయిలర్ ప్రమాదాల్లో కూడా ఇవి జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటారు.
లోపల ఎవరైనా ఇలాగా ఆక్సిజన్ లేక లేకపోతే విషవాయువుల వల్ల పోతే అతను రక్షించడానికి వెళ్ళి కొంతమంది చనిపోతూ ఉంటారు.
అవును, చనిపోతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. ఇది కూడా అంతే. ఇది బై మిస్టేక్ కనుక హెచ్ టూ ఎస్ కనుక రిలీజ్ అయితే అది మనం ఎవరు మోస్ట్ డేంజరస్.
ఓకే, మోస్ట్ డేంజరస్,
ఎందుకంటే ఎవరి ఇంట్లోనూ ఆక్సిజన్ మాస్కులు ఉండవు, సిలిండర్లు ఉండవు, అది జరుగుతుంది. కానీ మన కేజీ బేసిన్ మాత్రం హెచ్ టూ ఎస్ ఎప్పుడు చూడలేదు మేము, ఇప్పుడు వచ్చి చూడలేదు.
అదృష్టం,
అదృష్టం అది, మన అదృష్టం అది. అదే కనుకుంటే ఇంకా
చాలా డేంజర్. Thank
అది చెప్పలేం కదండి మనం. వెల్లోంచి ఏం వస్తుంది అన్నది మన చేతిలో ఏముండదు.
you.
Hydrocarbons లోపల హెచ్ టూ ఎస్ ఉందో లేదో మనకు తెలియదు.
అంటే మూర్తి గారు మూ
ఆ హెచ్ టూ ఎస్ కొంతవరకు మిక్స్ అవ్వడం వల్లే ఈ పైపులు డ్యామేజ్ అవుతుంది, పైపులు డ్యామేజ్ అయ్యి
ఓకే ఓకే అంటే మూర్తి గారు, మూడు మనం ఆయిల్ తవ్వకాలకి పంపించి ఆయిల్ ఉందో లేదో, ఎంత డెప్త్లో ఉందో ఏంటో తెలుసుకునే ప్రయత్నంలోనే ఏ వాయువులు ఉన్నాయి లోపల అన్నది ఏమి క్లారిటీ ఉండదా?
అది డ్రిల్లింగ్ చేసేటప్పుడు తెలుస్తుంది మనకి. హెచ్డిఎస్ జోన్ అని వాడు రిపోర్ట్ రాస్తాడు. ఇప్పుడు మీరు ఇక్కడ రెండు వందల యాభై మీటర్లలో హెచ్డిఎస్ గ్యాస్ ఉందంటాడు. దాన్ని డ్రిల్లింగ్ చేసినప్పుడు దాన్ని క్లోజ్ చేసి సిమెంట్ చేసి అక్కడికి వెళ్ళరు, దాన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఇంకా కిందకి వెళ్ళిపోతారు.
ఇంకా అక్కడికి వెళ్ళరు. ఓకే ఓకే,
అది కంట్రోల్లో ఉంటుంది ఇప్పుడు కూడా.
అది ఎప్పుడు చూసుకుంటూ ఉంటారు.
చూసుకుంటుంటారు, మానిటర్ చేసుకుని ఏది ఎక్కడైతే హెచ్డిఎస్ జోన్ ఉందో దాన్ని ముందు సిమెంట్ చేసి మొత్తం క్లోజ్ చేసేస్తారు. దాన్ని దాని నుంచి ఆయిల్ తీసుకోరు,
ఓకే
ఆ జాగ్రత్తలు తీసుకుంటారు.
సార్, ఇలాంటి కీలకమైన అంశాలు ఉన్నప్పుడు ఇప్పుడు చాలా సోషల్ మీడియా బాగా పెరిగింది. అందరూ సెల్ ఫోన్ ఉన్న వాళ్ళంతా కూడా, అప్పుడు పాత బ్లోఅవుట్లు జరిగినప్పుడు ఈ సెల్ ఫోన్ కూడా లేదు. ఈ సెల్ ఫోన్ల వల్ల కూడా లైటింగ్, అప్పుడు కెమెరా ఫ్లాష్ వెలిగితే ఫైర్ అవుతుందనే భయం కూడా అప్పుడు ప్రొటెక్ట్ చేసే వాళ్ళంతా కూడా చెప్పడం వల్ల కెమెరాస్ని కూడా అలౌ చేయాలి. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయింది, ప్రతి ఒక్కటి సెల్ ఉంది. ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది ఆపరేషన్లో పాల్గొనే వాళ్ళకి?
ఇప్పుడు మన దేశానికి ఇప్పుడు దుబాయ్కి చూద్దామండి. దుబాయ్ నేషనల్ ఆయిల్ కంపెనీ ఉంది. వాడు ఫోన్ ఫోన్ అసలు ఎలా చేయడు, అసలు వెల్ సెంటర్లోకి ఎవరిని ఫోన్లు పట్టుకెళ్ళనివ్వరు ఎక్కడ కూడా ఫోన్లు.
చుట్టుపక్కల అక్కడ
ఇక్కడ ఏంటంటే చాలా మంది చూశాను, నిన్న చూసాను నేను, బ్లో అవుట్ అవుతుంది, చాలామంది రీల్స్ చేశారు. దానివల్ల ఏంటంటే ఇంటర్నేషనల్గా మన మన ఇండియా పరువు పోతుంది మెయిన్.
ఓకే.
దానివల్ల ఏం చేసిందంటే ఓఎన్జీసీ చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది, ఎవరిని ఫోన్లు పట్టుకెళ్ళకూడదు, ఎక్కడ ఫోటోలు తీయకూడదు అని ముందే లోపలికైతే గేట్ లోపలికైతే ఎలా చేస్తాడో అలా చెప్తారు. ఇక్కడ డైరెక్ట్గా వెల్ సెంటర్కి వెళ్ళి ఆ వీడియో తీయటం వల్ల
అంటే వెనకాల మంట ఉంది, ఇక్కడ ఉన్నారు, అది పెరుగుతుందో తగ్గుతుందో ఎవడో తెలీదు.
తెలియదు. తెలియకుండా దానివల్ల ఏంటంటే మనకి చాలా లాస్ జరుగుతుంది దానివల్ల. అందుకని చెప్పి ఇంటర్నేషనల్ వైజ్గా కూడా ఎవరిని కెమెరాలు గట్రా ఎలా చేయరు. ఇక్కడ ఏంటంటే చాలా సింపుల్గా వెళ్ళి ఎవరు పడతాడు రీల్స్ తీసేసి ఎవరు పడితే వాళ్ళు పెట్టేస్తున్నారు.
ఈ ఎంత ఎంత
అది దానివల్ల ఏమవుతుందంటే మన చాలా మటుకు హైడ్రోకార్బన్స్ ఆయిల్ ఉన్నాయి కదా మనకి, అది చాలా గోప్యంగా ఉంచుతారు వీళ్ళు. ఎక్కడెక్కడ ఏ వెళ్ళు ఉన్నాయి, ఎంత ప్రెషర్ ఉన్నది చాలా గోప్యంగా ఉంటుంది ఇంటర్నేషనల్ వైజ్గా. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే సోషల్ మీడియా బయటకు వెళ్ళిపోతుంది. ఆ న్యూస్ బయటకు వెళ్ళిపోయిందంటే ఎక్కడెక్కడ ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేసులు అయితే మనం ఆయిల్ ఇండియా ఉందంటే పైన అంతా వెల్ల కింద ఉన్నదని తెలియదు, పైన అంతా గ్రీన్ మ్యాట్ కప్పేస్తారు, అక్కడ వెల్ల ఉన్నదన్న సంగతి కూడా తెలియదు.
ఓకే,
ఇప్పుడు పాసలు ఇప్పుడు కొమరడ ఉన్నది, కొమరడలో ఇప్పుడు అంతా పైన అంతా మిలిటరీ బేస్ ఎలా ఉంటుందో అలా పెట్టేస్తారు, లోపల ఎలా ఉంటుంది. అటువంటి చోటకి వెళ్ళి వెళ్ళి ఇలాగా ఫోన్ చేసి తీసుకుని రీల్స్ పెడుతున్నాం, అది ఎంత మాత్రం కరెక్ట్గా దయచేసి మీకు అది వెంటనే ఆపేయండి దయచేసి,
అంటే ఈ దగ్గరలో మాత్రం ఎవరో ఉండడం మంచిది కాదని.
మంచిది కాదు. అలా రీల్స్ తీసి పెడతాం వల్ల మనకే చాలా లాస్ జరుగుతుంది దానివల్ల.
అంటే యూత్ బాగా ఉత్సాహంగా వెళ్ళిపోతున్నారు ఈ మధ్యకాలంలో, వాళ్ళు ప్రమాదాలు తెలియట్లేదు.
అవునండి,
దిగిన తర్వాత కానీ లోతు తెలీదు, నదిలో కానీ సముద్రంలో కానీ అన్నట్టు అలాంటి పరిస్థితులకు ఎదురవుతున్నాయి.
తెలియదు. దానివల్ల చాలా నష్టాలు జరుగుతాయి. దానివల్ల ఒకవేళ వీడు ఫస్ట్ బ్లో అవుట్ అయినప్పుడు వీడు వెంటనే వెళ్ళి తీసినా కూడా స్పార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. పెట్రోల్ బంక్లో మనం ఎలా పెడతాం ఇదంతే సేమ్ సేమ్ కేసు కదా, వెంటనే ఫైర్ అవుతుంది. నెక్స్ట్ వీడు తీసి పెడతాం వల్ల ఏముంటుంది, ఇంటర్నేషనల్ వైజ్గా మనకి చాలా ఎఫెక్ట్ ఉంటుంది, ఇండియా వైజ్గా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ ఇంత ఆయిల్ ఉంది, ఇంకా ఇంత గ్యాస్ ఉందని వాడికి అబ్జర్వేషన్లోకి వచ్చేస్తాం మనం, లొకేషన్ కూడా తెలిసిపోద్ది వెంటనే వాడికి.
సో ప్రతి ఒక్కరు కూడా దేశ భద్రత రీత్యా కానీ వాళ్ళ వ్యక్తిగత భద్రత రీత్యా కానీ మూర్తి గారు చెప్పిన అనేక కీలక అంశాలు, ముఖ్యంగా సెల్ ఫోన్ ఉందని చెప్పేసి రీల్స్ చేయడానికో లేకపోతే అది సోషల్ మీడియాలో పెట్టి వైరల్ అవుతుంది కంటెంట్ అని భావించి ఎవరు కూడా ఆ ప్రమాదాల జోలికి వెళ్ళొద్దు. దీనికి దేశ భద్రత కూడా ముడిపడి ఉంది. అక్కడ ఆ ప్లేస్ కానీ ఇవి కానీ ఐడెంటిఫై అవ్వడం కూడా చాలా మంచిది కాదు అన్నది ఆయన చక్కటి సందేశం ఇస్తున్నారు. యూత్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ప్రమాదాన్ని కొని తెచ్చుకోకండి. దీని ద్వారా మీ కుటుంబాలకు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎవరైతే భద్రతా చర్యలు తీసుకుంటున్నారో, అక్కడ సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకుంటున్నారో, ఆపరేషన్స్లో పాల్గొంటున్నారో వాళ్ళందరికీ సహకరించడానికి వాళ్ళు పాటించే నిబంధనలు, వాళ్ళు చెప్పే నిబంధనలన్నీ కూడా పాటించి జాగ్రత్తగా ఉండాలి. ఇది దేశానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. Thank. జనరల్గా మీరు చేసిన జాబ్ ఏంటి సార్? అంటే ఓఎన్జీసీలో కానీ లేకపోతే ఇతర దేశాల్లో మీ ఆపరేషన్స్ ఎట్లా ఉండేవి, మీరు ఏం చేయాల్సి వచ్చేది?
నేను అంతా టెక్నికల్ అండి. ఇప్పుడు బ్లో అవుట్ ప్రివెంట్ ఉంది, దానికి కనెక్షన్ ఎలాగ ఇవ్వాలి ఏంటి, ఓపెన్ అయితే క్లోజ్ అవుతుందా, క్లోజ్ అయితే ఓపెన్ అవుతుంది, ముందు టెస్టింగ్ ఉంటుంది మాకు. ఆ టెస్టింగ్ ప్రకారం అన్ని లైన్స్ ఇచ్చుకెళ్ళిపోతాం మేము. అది బ్లో అవుట్ ఎలా, అది ఒక ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీలో ఎస్కేపింగ్, అది అన్ని టెస్టింగ్లు ఉంటాయి దానికి. దానికి సంబంధించిన టెస్టులు చేస్తూ ఉంటాం. ఆ బ్లో అవుట్ ప్రివెంటర్కి అవసరమైతే దానికి ఎమినేట్ ఓపెన్ క్లోజ్లు ఉంటాయి మీకు. ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ఉందనుకోండి షేర్ చేస్తారు అక్కడికి, అంటే మొత్తం పైప్తో సహా అన్నీ కట్ అయిపోయి లోపల పడిపోతుంది పైపు. అది కరెక్ట్గా పనిచేస్తుందా లేదా, ఇవన్నీ చాలా ఉంటాయి టెక్నికల్. ఇంజిన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆటోమేటిక్గా ఆపుతున్నాయి లేదా, ఒకే ఫైర్ ఫైర్ అయితే మనం ఎలాగ ఎక్స్రే, అన్నీ ట్రైనింగ్ ఉంటుంది అందరికీ కూడా.
సో ఇప్పుడు ఈ ప్రమాదం పరిశీలిస్తే కనుక నిన్న జరిగిన ఈ రిస్పాండ్లో మన మాజీ ఎంపీ ఒకరు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు, అక్కడికి వెళ్ళి ధర్నా చేశారు. ఇది ఓఎన్జీసీ ఆధ్వర్యంలో జరగటం లేదు, ప్రైవేట్ కంపెనీలకి దారదత్తం చేస్తున్నారు, వేల కోట్ల రూపాయల కుంభకోణం జరుగుతుంది. దీన్ని ప్రైవేట్ కంపెనీలు ఇవ్వడం వల్ల, ఆ ప్రైవేట్ కంపెనీలు నిర్లక్ష్యం వహించడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నది ఆయన ఆరోపణ. అది స్థానికుల ఆందోళన కావచ్చు, ఈ ఎంపీగా గతంలో ఆయన పనిచేశారు కాబట్టి ఆయనకు వచ్చిన సోర్సెస్ కావచ్చు. దీన్ని ఎలా చూడాలి? నిజంగా ఓఎన్జీసీ హ్యాండిల్ చేయకుండా ఆయిల్ ఉన్నా కూడా వేరే వాళ్ళకి తక్కువ ధరకి ఇస్తున్నారని అనుకోవచ్చా?
అంటే ప్రైవేట్ కంపెనీకి ఇస్తుందంటే ఓఎన్జీసీ ఇదివరకు సొంతంగానే మెయింటైన్ చేసేది రిగ్లన్నీ. సరైన అంటే ఖర్చుతో కూడిందండి ఇదంతాను, ఇదంతా ఖర్చు. ఒక ఎంప్లాయీస్కి జీతాలు కానీ ఏదైనా తక్కువ ఖర్చు అయిపోతుందని చెప్పేసి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు వీళ్ళు. ప్రైవేట్ వాళ్ళు కూడా దానికి ఓఎన్జీసీ కంట్రోల్లోనే ఉంటుంది అది కూడా. ప్రైవేట్ వాడికి ఒక సూపర్వైజర్ ఉంటాడు, అంటే కంపెనీ మ్యాన్ ఉంటాడు, వాడికి ఒక సూపర్వైజర్ ఉంటాడు, వాడి ప్రకారం చేస్తాడు.
వాళ్ళకి ఉంటారు. ఓకే ఓకే
అదే ఓఎన్జీసీ ఎంప్లాయ్ అనుకోండి, సొంత ఎంప్లాయ్ ఓఎన్జీసీ ఎంప్లాయ్ అంటే వాడికి కొంత కేర్ ఉంటుంది. ప్రైవేట్ వాళ్ళు ఏముంటుంది, ఇప్పుడు బ్లోఅవుట్ ప్రివెంటర్ ఉంటుంది ప్రస్తుతానికి, వాడి కంట్రోల్ యూనిట్ ఒకటి ఉంటుంది, అది అది సరిగ్గా పని చేయకపోవచ్చు. అది పై అది దాని సామాన్లు రావాలంటే అమెరికా నుంచి రావాలి, లేకపోతే వేరే చోట నుంచి రావాలి, దుబాయ్ నుంచి రావాలి, ఏదో రావాల్సి వస్తుంది.
ఓకే.
వాడు ఏం చేస్తాడంటే ఏముందిలే మనకి ఒక రోజు షట్ డౌన్ అయితే వాడికి మూడేసి లక్షలు నాలుగేసి లక్షలు కట్ అయిపోతుంది. వాడికి మూడు లక్షలు నాలుగు లక్షలు కట్ అయిందంటే వాడు అంటే ఆర్థికంగా వాడు ఇబ్బంది పడిపోతాడు, వాడు రిగ్ షట్ డౌన్ అయిపోతుంది.
ఓ
షట్ డౌన్ అయితే ఆ రోజు వాడికి డే రేట్ రాదు. అప్పుడు ఏం చేస్తాడంటే వీడు బైపాస్ చేస్తాడు దాన్ని.
సో మూర్తి గారు అంటే ఇప్పుడు
బైపాస్ చేయగానే వాడు కంట్రోల్ వచ్చినప్పుడు వాడు సరిగా కంట్రోల్ చేయకపోవటం ఏదో మొత్తానికి పడతారు.
సో
పడిన తర్వాత వాడు ఇబ్బందుల్లో పడతారు. అప్పుడు ప్రైవేట్ ఇవ్వటం వల్ల అదే లాభం.
ఓకే ఓకే మూర్తి గారు ఎంత ప్రెషర్ ఉన్న ఏరియాస్ వరల్డ్ ఎక్కడైనా ఉన్నాయా? ఇవి మనదే టాపా?
మందే టాప్ అండి, కోనసీమ హైయెస్ట్.
ఇది కోనసీమ.
మీరు చూడండి ఎక్కడికైనా వెళ్ళండి, మీరు ఏ దేశమైనా వెళ్ళండి అడగండి, మీరు మీ ప్రెషర్ హైయెస్ట్ ప్రెషర్ అంతా చెప్పండి. వీడు సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ చెప్తాడు ఇక్కడ ఓఎన్జీసీ వాడు. అంత ప్రెషర్ ఎక్కడ ఉండదు. అందుకే మన దౌర్భాగ్యం అంత ప్రెషర్ కంట్రోల్ చేయాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. అందుకే కొన్ని కొన్ని వెల్స్ క్లోజ్ చేసే ఉంచారు, ఓపెన్ చేయలేదు. అంత ప్రెషర్ ఉన్న దగ్గర వెల్స్ని ఓపెన్ చేస్తే మనం కంట్రోల్ చేయలేము.
ఓకే, కొన్ని ఆపేశారు.
కొన్ని కూడా ఆపేశారు కూడా, కొన్ని కొన్ని ఆపేసి ఉన్న వెల్స్ కూడా ఉన్నాయి. డబ్బుతో కూర్చుని వెల్ వెల్స్ అవన్నీ. అంత డబ్బు పెట్టాలంటే అంత ప్రెషర్ అన్నీ.
సో
ఇప్పుడు వన్ థౌజండ్ పిఎస్ అండి, ఒక వాల్ ఉంటుంది, ఒక లక్ష రెండు లక్షలు ఉంటుంది. అదే టెన్ థౌసండ్ పిఎస్ అంటే అమెరికా నుంచి రావాలి. అది స్పెషల్ మెటల్, అది ఫైర్ ప్రూఫ్ అన్నారు కాదు. మీరు ఎంత హీట్ అయినా కూడా అది మెల్ట్ అవ్వదు.
ఓకే,
అటువంటి వాల్స్ వాడాలి, స్పెషల్ వాల్స్ వాడాలి. అవి అవి అయితేనే మీకు వాష్అవుట్ అవ్వకుండా ఉంటాయి.
ఏదో రాకెట్లో వాడిన మెటీరియల్ అంతా వాడాల్సి ఉంటుంది.
మెటీరియల్లా ఉండాలి, ఆ టైప్లో ఉండాలి అవి. అటువంటి మెటీరియల్ వాడతారు, కాస్ట్తో కూడిందండి. అందుకని చెప్పేసి కొంతవరకు ఇలా చేస్తున్నారు.